శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు నేర్చుకునే క్రమం లోపల గత సంచిక లోపల అమ్మవారి యొక్క మందహాసం గురించి ఉన్న నామం మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అన్న నామం గురించి తెలుసుకున్నాం. ఆ తర్వాత తర్వాత నామం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత అన్న నామం. ఇదంతా కూడా ఒకటే నామం, దీన్ని కూడా ఇక్కడ ఆపడానికి లేదు. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమో నమః. ఈ నామానికి అర్థం ఏమిటంటే, ఇప్పటి వరకు కూడా ఉన్న నామాలకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క పోలిక అనేది మనకు వశిన్యాది వాగ్దేవతలు చక్కగా వివరించడం జరిగింది. అంటే మనకు చక్కగా ఆ నాసాదండమునే కానీ, అదేవిధంగా నేత్రములనే కానీ, వీటన్నిటినీ కూడా ఒక్కొక్క వస్తువు చేత చక్కగా మనకు పోల్చి మనకు వివరించారు. ఇక్కడికి వచ్చేసరికి అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత అంటున్నారు. అంటే అనాకలిత సాదృశ్య అంటే ఇక్కడ ఆ ఏదైతే చుబుకము అంటే అర్థం, ఇక్కడ చుబుకము అంటే ఏమిటంటే ఆ పెదవుల కింద ఉన్న ఏదైతే ఈ గదవ ప్రాంతం ఉందో, ఈ గడ్డము ప్రాంతం, దాన్ని ఏమంటారంటే చుబుకము అంటారు. ఆ చుబుకము చేత శ్రీ శుభంగా శోభత శోభ చేత విరాజిల్లుతూ ఉన్నది. ఏది ఆ చుబుకము, అది దేనితో పోల్చడానికి లేదు. అందుకే అనాకలిత సాదృశ్య, దేనితో కూడా పోల్చడానికి చెప్ప వివరించడానికి వీలు లేనట్టుగా ఉన్న ఆ గడ్డము లాంటి ప్రాంతము కలిగిన శోభ చేత అమ్మవారు చక్కగా శోభిల్లుతో కనిపిస్తూ ఉన్నది అని చెప్పేసి ఈ నామానికి అర్థము. అంటే ఎక్కడా కూడా ఒక పోలిక అనేది చెప్పడానికి లేదు అన్నారు. కానీ శంకర భగవత్పాదులు అమ్మ మీ చుబుకము దాన్ని వివరించడానికి, దాని గురించి చెప్పడానికి ఒక పోలిక అంటూ లేదు, కానీ నేను ఒక చిన్న ప్రయత్నం చేస్తాను అని శంకర భగవత్పాదులు ఏమన్నారు, ఈ మొహమంతా కూడా ఒక అద్దం అయితే అద్దాన్ని పట్టుకునే పిడి ఏదైతే ఉందో అది ఈ గదువలాగా ఉందమ్మా అంటే ఇంకా చక్కగా చెప్పారు చూడండి శంకర భగవత్పాదులు. అమ్మవారి మొహమంతా కూడా చంద్రబింబం లాంటి అద్దం, గుండ్రగా అద్దంలాగా ఉందట. ఆ పిడి పట్టుకునే పిడి ఏదైతే ఉందో అది గదువలాగా ఉందట. ఆ గదువను ఎవరెవరు పట్టుకున్నారు? తండ్రి హిమవంతుడు అమ్మవారిని చిన్నప్పుడు ముద్దు చేస్తూ అలా ఆ గదువను పట్టుకొని చక్కగా గోరుముద్దలు తినిపించడము, తల్లి కానీ తండ్రి కానీ అలా చేశారు. ఆ తర్వాత పెద్ద అయ్యాక పెళ్లి చేసుకున్న తర్వాత శివుడు పరమేశ్వరుడు కామేశ్వరుడు ఆ అమ్మవారి గదువను పట్టుకున్నాడట. కాబట్టి ఈ యొక్క నామం చేత అమ్మవారి యొక్క ఇక్కడితో ఈ దగ్గర దగ్గరగా మనకు దాదాపుగా వాగ్భవ స్థానం అంతా కూడా పూర్తవుతుంది. అంటే ఇక శిరస్సు నుంచి ఈ కటి స్థానం వరకు కూడా ఉన్న ప్రాంతాన్ని వాగ్భవ స్థానము అని అంటారు. ఆ స్థానము తర్వాత నామంతో పూర్తవుతుంది. ఆ క్రమం లోపల అమ్మవారి యొక్క ముఖము సౌందర్యం లోపల చివరిగా అంటే కనిపించేది పెదవుల తర్వాత ఉండే ఆ గదవ ప్రాంతాన్ని చక్కగా అనాకలిత సాదృశ్య, ఎక్కడా కూడా దేనితో కూడా పోల్చబడి దానికి చెప్పబడినట్టు లేనట్టుగా ఉన్న శోభ చేత విరాజిల్లుచున్న ఆ గదువ లాంటి ప్రాంతం కలిగిన అమ్మవారు అని. కాబట్టి ఆ శోభ చే విరాజిల్లుతున్న ఆ గదువ గడ్డం ప్రాంతాన్ని నమస్కారం చేస్తూ తర్వాత నామంలోకి వెళ్దాం. శ్రీమాత్రే నమః.